Udayavani TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
నెల్లూరు జిల్లా ప్రజలకు సరయు హీరో వారి దసరా బంపర్ ఆఫర్స్. ఈ దసరాకి నూతన వాహనం తీసుకోవాలనుకుంటున్నారా? అయితే కేవలం 500 రూపాయలు చెల్లించి మీ వాహనం బుక్ చేసుకున్న యెడల 5,000 రూపాయలు విలువైన ఆఫర్లు ఇవ్వబడును. ఈ ఆఫర్లు దసరాకి ఇచ్చే స్కీమ్స్ తో పాటు అదనంగా ఇవ్వబడును. విడా ఎలక్ట్రికల్ వాహనం కొనుగోలుపై 40,000 రూపాయలు భారీ తగ్గింపు. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే. అతి తక్కువ డౌన్ పేమెంట్, అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. అది కూడా ఒక్క సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. Spot delivery, spot exchange, spot finance. Sarayu Hero, Ramamurthy Nagar, mini bypass road, Nellore.
Shri పవన్ కళ్యాణ్ గారి ప్రాయశ్చిత్త దీక్షకి సంఘీభావంగా బిట్రగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో నాయకులతో కలిసి దీక్ష తీసుకున్న అళహరి సుధాకర్. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పవిత్ర ప్రసాదం లడ్డూ తయారీలో కల్తీ చేసిన నెయ్యి వినియోగం భక్త జనకోటి మనోభావాల్ని దెబ్బతీసింది. గత ప్రభుత్వ హయాంలో ఏర్పాటైన పాలక మండలి వ్యవహార శైలి, లడ్డూ కల్తీ ద్వారా చేసిన అపచారానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్షకి శ్రీకారం చుట్టారు. శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ప్రాయశ్చిత్త దీక్షకి సంఘీభావంగా బిట్రగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో వీర మహిళలు నాయకులతో కలిసి దీక్ష తీసుకున్న జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ ఈ కార్యక్రమంలో పాల్గొని ధార్మిక విధులు నిర్వర్తించారు. శ్రీ అళహరి సుధాకర్ గారు మాట్లాడుతూ, వైసీపీ ప్రభుత్వ హయాంలో మా కావలి నియోజకవర్గంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలోనే మొట్టమొదట రథము తగలబెట్టిన సంఘటన జరిగిందని, ఎప్పుడూ జనసేన పార్టీ తరపైన తీవ్ర నిరసన తెలిపామని గుర్తు చేసుకున్నారు. తిరుమల ప్రసాదాన్ని భక్తులు పరమ పవిత్రంగా భావిస్తారు. లడ్డు తయారీలో కల్తీని కలలో కూడా ఊహించలేము. ఈ ఘటనపై ప్రతి ఒక్కరిలో వేదన ఉంది. గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకి సంఘీభావం తెలియజేయడం అందరి బాధ్యత. దైవానికి ఎవరి వల్ల అపచారం జరిగినా, అపచారం చేసిన వారికి ఆ పశ్చాత్తాప భావన లేకపోయినా లోకక్షేమం కోసం ప్రాయశ్చిత్త దీక్ష చేయాలని శ్రీ పవన్ కళ్యాణ్ గారు సంకల్పించారు. రాష్ట్ర వ్యాప్తంగా జనసేన ఎమ్మెల్యేలు, నాయకులు శ్రేణుల్లో ఆలయాల్లో ప్రత్యేక పూజలు, హోమాలు, ధార్మిక కార్యక్రమాలు చేస్తున్నారు.
ఈ కార్యక్రమంలో లక్ష్మీ ప్రసన్న, లక్ష్మీ, వరలక్ష్మి, వేణు, రిషికేష్, వినయ్, సాయి, వంశీ, సుధీర్, లక్ష్మీ సాధు, శ్రీధర్, చంటి, సురేష్, వెంకటేష్, కాలేబు, వెంకటేషు, శ్రీను, కార్తికు, పవన్, శ్రీను, శ్రీహరి, మండా శ్రీను, కత్తి విజయ్, వరుణ్, నాగేంద్ర, సిద్ధు, మణిదీప్, అప్రీత్, రాజా, శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఏమిటంటే, ఈ ఇంతటి అఘాయిత్యానికి పాల్పడిన ప్రతి ఒక్కరు ఎవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయినారో వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కొత్తగా దీని మీద కమిటీ ఏర్పాటు చేసి సర్వే నిర్వహిస్తున్నామని సీఎం గారు కూడా తెలపడం జరిగింది. వారిని ఏ పరిస్థితుల్లో కూడా వదలకూడదు. ఈ తప్పు మళ్లీ వేరే ఇంకొకరు చేయకుండా హిందూ సాంప్రదాయాన్ని, మన ధార్మిక సాంప్రదాయాన్ని, మన యొక్క ఇది కేవలము హిందువుల గురించే కాదు, ఏ ఒక్క ముస్లిమ్స్ అయినా కానీ క్రిస్టియన్స్ గా కానీ ఎవరికి జరిగినా కానీ దీన్ని ఖండించే విధంగా ఉండాలి తప్ప ఒకరు ప్రోత్సహించే విధంగా ఉండకూడదు. కాబట్టి ఇది సెక్యులరిజాన్ని ముందు అడ్డం పెట్టుకుని ఏదో ఓటు రాజకీయంగా హిందువులు ఎవరు ముందుకు రాకుండా దీన్ని ఖండించడం లేకుండా జరుగుతోంది. కాబట్టి దీన్ని పూర్తిగా ఖండించి ప్రతి ఒక్కరూ దీంట్లో అకృత్యాలు చేసినటువంటి ప్రతి ఒక్కరిని తీవ్రంగా వాటి మీద శిక్షించే విధంగా చర్యలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జనసేన నియోజకవర్గ అధికార ప్రతినిధి. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో హిందువుల మనోభావం దెబ్బతీసే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండేటువంటి ఎన్నో దశాబ్దాలుగా, ఎన్నో శతాబ్దాలుగా ప్రాచీనంలో ఉన్నటువంటి విశిష్ట కలిగినటువంటి లడ్డూ ప్రసాదం ఏదైతే ఉందో దాన్ని జంతువుల కొవ్వుతో తయారు చేశారనేటువంటి ఒకటి మనకు తెలియటం, హిందువులుగా మనం అందరం కూడా దానికి బాధపడాల్సిన విషయం. హిందూ ధర్మ రక్షణ కోసం ఈరోజు ఈ పాపాన్ని ప్రజలందరికీ ఈ పాపాన్ని కడిగివేయడానికి పవన్ కళ్యాణ్ గారు దీక్ష ఏర్పాటు చేయటం, ఒక దీక్ష తీసుకొని ప్రజలందరి పాపాన్ని హరించుకొని ప్రక్షాళన చేసే విధంగా ఈ దీక్ష ఆయన తీసుకోవటం, దానికి ఈరోజు కావలి నియోజకవర్గంలో అలహరి సుధాకర్ గారి ఆధ్వర్యంలో కొండబిట్రగుంటలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో జన సైనికులందరూ కూడా ఈ దీక్ష తీసుకొని దానికి ప్రజలందరి కావలి ప్రజలకి కూడా శాంతి భద్రతలు వాళ్ళందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి దీక్ష మేము చేపట్టడం జరిగింది.
దీనికి మాకు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ దీక్ష తీసుకోవడం జరిగింది. ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Sairam Hospital and IVF Centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిరిడీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ, పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special AC rooms, dialysis, ultrasound scan, X-ray, 24 hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam Hospital and IVF Centre, Sriharinagar 7వ వీధి, ముత్యాలపాలెం, నెల్లూరు.
దీపక్ ఈఎన్టీ కేర్ గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి, చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, నెల్లూరు. Phone number 8639948693.